మన గొర్రెల కన్నా ఎక్కువ
వాళ్ళకేమి లేదు రా రమా రమా. మేము ఏ రా రా ఏ మాటలన్నా రా రమా రమా.
అయితే ఎక్కడికి పోయిన వాళ్ళు?
ఇగో ఇట్లనే మొక్కన ఇరగబెట్టుకొని పోయిన.
మక్కనే పోయినరా?
అవును.
ఓ
ఓనా అక్కడ ఉన్నాడు చూడే, మొత్తం ఆయన బగ్గిలకనే ఉన్నాడు చూడే.
మనమేమో మొత్తుకుంటున్నాం, వాళ్ళేమో రాకపోతే ఇళ్ళకి వెళ్దాము, ఇంకా ఏం చేద్దాము, వచ్చిన మందికి ఇచ్చే దట్టాయి
పొద్దు దగ్గరైంది, పొలం దూరం అయ్యింది.
వాళ్ళు తప్పు
ఇంకా ఏమి అయ్యాలి, ఎందుకు పోవాలి? వీళ్ళు మాట మనక యాడలు ఏళ్ళ మాట మనక మట్ట సంఘం ఉండరు. రాతని కంచెల కన్నా ఇప్పుడు పెదపడం ఇంకా లేట్ అయ్యేటట్టుంది. ఇంకా ఏమి చేద్దామా అన్నా స్వామి వీరయ్య.
వాళ్ళు లేడీ అయినా మనల్ని అంటారు, మనం లేడీ అయినా మనల్ని అంటారు.
అవును.
మన మొక్కల మీద అవసరం లేవు. ఇంకా ఏం చేద్దాము, ఎక్కడ పోదాము మనం?
చిన్న పైన ముఖాలు ఇప్పటికి.
ఒకరికొకరు మనం తిట్టుకునే దట్ట అయ్యింది, ఒకరికొకరేమో మనం తిట్టుకునే దట్ట అయ్యింది. వాళ్ళ వాళ్ళకి తగుల పెడితేనే బాగుంటుంది అన్నట్టు మనకి ఇవాళ అయ్యింది. సరే బాగుంది. వీరయ్య మాత్రం ఇంక బోయిలను అడిగిండు. వీరయ్య మాత్రం ఎప్పుడైతే చెప్పిండు యువక ప్రకారంగా బోయిల బోయిలను అడిగిండు మాత్రం నాగలకొండ పట్నం వెళ్ళిపోయిండు. వీరయ్య మాత్రం వెళ్ళిపోయి, ఓ బిడ్డ ఎవరు నాయనా నా గొర్రెలు ఎక్కడ
ఎక్కడ వాళ్ళ బిడ్డ గొర్రె కొట్టుకొని పోతున్నాం మేము.
గొర్రె కొట్టుకొని పోతున్నారు?
మా నాన్నగారు కొట్టుకురావడం మేము కొట్టుకొని పోతున్నాం.
గొర్రె కొట్టుకపోయిండ్రు. నాగలకొండ పట్నం వల్ల గొర్రె మన మాత్రం అక్కడ ఉంది. గొర్రె మన పోయేటప్పుడు బోయిల కలిగి వెళ్ళిపోయిండు. ఎప్పుడైతే కొరడ తీసుకున్నాడు, రావు రావు వీరయ్య రా రావు.
దేవుడా రా రా, వాడు ఏమనంటే ఉన్నాడు రమా రమా. వాడు గొల్ల తీసుకున్నాడా రా రా, వాడు ఎర్రగా గుడ్లకు రమా రమా, ఎర్రని దెబ్బలు రా రా, వాళ్ళు వాళ్ళు పట్టినా రమా రమా, చూడరా రా రా, రా రమా రమా, యారలోప దేవుడు రమా రమా,
యా, ఆ గొర్రె మాత్రం ఎప్పుడైతే కొట్టుకొచ్చి దాంట్లో కొట్టినాడు, ఎప్పుడైతే కొట్టిండ్రు రెండు గొర్రె కొట్టిండ్రు నా గొర్రె చెప్పాలి.
ఆ, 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 ఏం లేదు నాయన, మా చేలు మొత్తం వేసినాయి.
ఆ,
నారలాముడు మాత్రం అక్కడ మా రాజు మా నారలాముడు ఉన్నాడు.
హలో
ఆయన గొర్రె మీద నీకు మొత్తం ఇరుగు పెట్టుకొని కొట్టుకురావన్నాడు. ఆడికి రాయి ఊసల రథ దగ్గర కొట్టుకురావన్నాడు.
ఆ, ఏది మీ చేలు మేసినవే?
హలో హలో
అవును,
సరే పోదా మీ చేలు ఎక్కడ మేసినా ఎక్కడ మేసినా పోదాం.
ఇగో పోయిందా నాయన, ఇగో ఇట్లకెళ్ళి మేము
హలో
ఏ లగ్గాడికి పోయిండ్రు.
ఏం లేవు.
ఏందమ్మా, ఏంది కావాలి నీకు?
పడేరా?
ఆడ మాట్లాడవా? వాళ్ళతో మాట్లాడు, మాతో కాదు. పెద్ద మనుషులతో మాట్లాడు, పెద్ద మనుషులతో మాట్లాడు, పెద్ద మనిషితో మాట్లాడాలి. జాంకొచ్చి బీరోలు నడితే ఏం చేస్తాం? తేమన్నా తేలే, రాపించినాం, అన్ని తేవాలే కానీ ఇలా తేవకుండా ఇంతసేపు అవుతుంది. జాంకు వచ్చి బీరోలు నడితే ఏం చేస్తారు? ఆరు మంది మేము.
ఆ.
హరి హరియా
ఆ.
బిడ్డ, మీరు మాత్రం ఇంకా ఏంటి కొరకు వచ్చిందంటే ఇటువంటి మా చేలు వేసినాయి, అందుకే మేము వచ్చినాం. మా నారదాముడు చెప్పిండు.
ఆ.
అంటే మీ రాజు పేరు నారదాముడా?
అవును
అయితే గొర్రె కొట్టుకరా ఉన్నాడా?
అవును, ఏంటి కొరకు చేలు మేసినది కొట్టుకురావాలి.
ఏంటి కొరకు? చేలు మేసినావు. సరే బాగుంది, చేలు మేసినందుకు మీరు కొట్టుకపోయిండ్రు.
ఆ?
బాగలేదు బిడ్డ అని చెప్పి పోయిన నాటం అయినా కానీ అయినా కొట్టుకొని కొట్టిండ్రు.
ఆ?
ఏమన్నారు, మళ్ళీ పట్టోళ్ళు కొట్టుకొచ్చిండ్రు.
ఆ.
ఆ చేల కాడికి తోలుకపోయిండ్రు.
ఆ.
ఏ బిడ్డ చేలు
ఆ, ఇగో ఇదే నాయనా.
ఇదే ఇదేనే.
అవును,
ఐదు అవుతుంది
అప్పుడు మాత్రం కూడా తీసుకున్నాడు.
ఆ.
అన్న, రాపిస్తారు అన్ని అన్ని రాపిస్తా కూడా ఇప్పుడు వేయరు.
రాత్రి రాపించినామయ్యా, రాత్రి రాపించినాం.
అవును.
అలా మేము వేయలేము చూడు, పటం అయితే వేయలేము మేము. ఆరు మంది మీకు ఇంతమందికి అంటే అనడానికి చేస్తామా? గజ కట్టాలి, రెండు గంటలు అవుతుంది. ఊరు కులాసలు అడగాలి. అందరు మనల్ని అంటారు లాస్ట్కి వచ్చి.
కాని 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 కాని
తీరుకు గుదరెంగిపోతే మనల్ని
కాని కాని.
ఇట్లా మాట్లాడాలి, గట్టిగా మాట్లాడరా అంటే మనం రాపిచ్చలేరా? మీరు అన్ని రాపిచ్చిరా, మళ్ళీ ఇప్పుడు ఏంది మన ఇప్పుడు పరిస్థితి ఏంది? ఐదు అవుతుంది టైము, ఏడేస్తాం పటం వేస్తాం, రెండు గంటలు పట్టాలి పటం గజ కట్ట.